క్రీస్తు శ్రమకాల ధ్యానాలను వింటున్న మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. నేటి దినమైన ధ్యానాంశము అపోస్తుల కార్యములు మూడవ అధ్యాయం. పగలు మూడు గంటల సమయంలో పేతురు యోహాన్లు దేవాలయానికి ఎక్కువ వెళ్ళుచున్నారు. పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుష్యుడు మోసుకొని పోబడుచున్నాడు. వాడి దేవాలయంలోనికి వెళ్ళువారిని భిక్షమడుగుటకు కొందరు ప్రతిదినము వానిని దేవాలయపు ద్వారమునొద్ద ఉంచుచూ వస్తున్నారు. పేతురు యోహానులు అతని తట్టు చూసి వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునేమో అని వారి యందు లక్ష్యముంచినప్పుడు పేతురు గారు, వెండి బంగారములు నా యొద్ద లేవు, కానీ నాకు కలిగినది నీకు ఇచ్చుచున్నాను, నజరేయుడైన యేసు క్రీస్తు నామమున నడువుమని చెప్పిన వెంటనే వాడు దిగ్గున లేచి నిలిచి నడిచి నడుచుచూ గంతులు వేయుచు దేవుణ్ణి స్తుతించుచు వారితో కూడా దేవాలయంలోనికి వెళ్ళిపోయాడు. ఆ వ్యక్తికి కలిగినటువంటి స్వస్థతను చూస్తున్నటువంటి ప్రజలు పేతురు యోహానుల యొద్దకు సొలొమోను మండపంలోనికి వారు పరుగులతో గుంపులుగా పరుగెట్టుకొని వస్తున్నారు. ఆ ప్రజలను చూస్తూ పేతురు గారు, మీరు పరిశుద్ధుడును నీతిమంతుడైన వారిని నిరాకరించి నరహంతకుడైన మనుష్యుని మీకు అనుగ్రహింపమని అడిగితిరి. మీరు జీవాధిపతిని చంపితిరి, కానీ దేవుడు ఆయనను మృతులలో నుండి లేపెను, అందుకు మేము సాక్షులము అని మా సొంత శక్తి చేతనైనను భక్తి చేతనైనను నడువను వీనిని బలమిచ్చినట్లుగా మీరెందుకు మా తట్టు తేరి చూస్తున్నారు? అబ్రహాము, ఇస్సాకు, యాకోబు అని వారి దేవుడు అనగా తన పితరుల దేవుడు తన సేవకుడైన యేసును మహిమపరిచి ఉన్నాడు. మీరు ఆయనను అప్పగించితిరి. పిలాతు ఆయనను విడుదల చేయుటకు ఆశ్రయించినప్పుడు మీరు అతని ఎదుట ఆయనను విడుదల చేసిరి అని పేతురు గారు యేసు ప్రభు వారి యొక్క మహిమను వెల్లడి చేస్తూ ఆ ప్రజలకు క్రీస్తుని బోధిస్తున్నారు. యేసు నామాన్ని వారి మధ్య గొప్ప చేస్తున్నారు. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం. పిలాతు యేసు ప్రభు వారిని పట్టుకొని ఆయనను కొరడాలతో కొట్టించి సైనికులు ముండ్లతో కిరీటమల్లి ఆయన తల మీద పెట్టి ఊదారంగు వస్త్రము ఆయనకు తొడిగించి ఆయన యొద్దకు వచ్చి యూదుల రాజా శుభమని చెప్పి ఆయనను అరచేతులతో కొడుతున్నారు. పిలాతు మరలా వెలుపలికి వచ్చి, ఇదిగో ఈయన యందు ఏ దోషము నాకు కనబడలేదని మీకు తెలియనట్లు ఈయనను మీ యొద్దకు వెలుపలికి తీసుకొని వచ్చి తినని పిలాతు వారితో మాట్లాడినప్పుడు ఆ ముండ్ల కిరీటమును ఊదారంగు వస్త్రమును ధరించిన వాడే యేసు ప్రభు వారు వెలుపలికి వస్తారు. పిలాతు ఇదిగో ఈ మనుష్యుడు అని వారికి చెప్పగా ప్రధాన యాజకులు, బంట్రోతులు ఆయనను చూసి సిలువ వేయము, సిలువ వేయము అని కేకలు వేయగా పిలాతు, ఆయన యందు ఏ దోషమును నాకు కనబడలేదు, కనుక మీరే ఆయనను తీసుకొని పోయి సిలువ వేయడని వారికి అప్పగిస్తారు. ఆత్మీయ జీవితంలో మనము కూడా బరబ్బా వంటి బందిపోటు దొంగను ఆశ్రయించినట్లుగా ఎన్నో మార్లు మన ప్రవర్తన ద్వారా, ఆలోచనల ద్వారా అపవాదిని మనం కోరుకుంటూ ఉంటాం. దేవుని నడిపింపును నిరాకరించి అపవాది నడిపింపు కొరకే ప్రయాసపడుతూ ఉంటాం. అపవాదిని గెలిపించాలని శరీరేచ్ఛలకు లొంగిపోతున్నటువంటి ఆత్మీయులు యేసు ప్రభు వారిని నిరాకరించినట్లే, జీవాధిపతిని మనము తృణీకరించినట్లే. మన ఆత్మీయ జీవితంలో దేవుని నడిపింపులో దైవ కుమారుని యొక్క ప్రత్యక్షతలో జీవించడానికి ప్రతి ఒక్కరూ సిద్ధపడాలి. వాక్యానుసారమైన జీవితం కొరకు అనుదినము ఆత్మీయ జీవితంలో మనం సాధన చేసుకోవడం అది దేవునికి మహిమకరమైనటువంటి జీవితాన్ని మనకి కలిగిస్తుంది. ఆ దేవుని సన్నిధి మనందరికీ తోడై ఉండి మనల్ని నడిపించునుగాక. ఆమేన్.